హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి ఒక బోయవాని కథ అండి. ఇందులో మంచి ఇన్స్పైరింగ్గా ఉంటుంది ఈ స్టోరీ, అలాగే హార్ట్ టచింగ్గా కూడా ఉంటుంది. చాలా బాగా మనకి కనెక్ట్ అవుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్టోరీ వినాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఒక బోయవాడు ఒకరోజు వేటకు వెళ్ళి కొన్ని పావురాల్ని పట్టుకొని ఇంటికి బయలుదేరుతున్న క్రమంలో ఒక జోరు వాన, గాలి, దుమ్ము, వర్షం వస్తుందన్నమాట బాగా. అయితే ఆయన ఎక్కడ తలదాచుకోవాలనుకుంటూ పాపం అడవంతా తిరిగి ఒక మర్రి చెట్టు కింద తల దాచుకుంటాడండి. కొద్దిసేపటికి వర్షం అనేది కొంచెం తగ్గుముఖం పట్టిన తర్వాత మనసులో దేవుణ్ణి ఇలా వేడుకుంటాడు ఆ బోయవాడు. తండ్రి, నన్ను ఈరోజు ఈ రాత్రి నన్ను కాపాడు, ఈ మూగజీవాల్ని నేను ఇంకెప్పుడు వేటాడను, నన్ను రక్షించు అని ఆ చెట్టు కిందుండి వేడుకుంటూ ఉంటాడు. అప్పుడు వేడుకుంటున్న క్రమంలో ఆ చెట్టు మీద ఒక ఆడ పావురము తన భర్త ఆహారం కోసము వెళ్ళాడు, ఈ గాలి దుమ్ముకి ఎక్కడ చిక్కుకున్నాడో ఏందో అని బాధపడుతూ ఏడుస్తూ రోదిస్తూ ఉంటుంది. నా భర్త లేని జీవితం నాకెందుకు, నా భర్త లేని గూడు నాకు అనవసరం అనుకుంటూ చాలా బాధతోటి కన్నీరు మున్నీరుగా అవుతుంది, ఈ వర్షంలో ఎక్కడ చిక్కుకున్నాడోనని. అయితే పాపం పైనున్న ఆడపావురానికి తెలవదు కింద బోయవాడి చేతిలో చిక్కుకున్నది అని మగ పావురము. అప్పుడు ఆడపావురం యొక్క గొంతు మగ పావురము విని, అయ్యో నేను ఎంత పుణ్యం చేసుకున్నాను, నేను నా భార్య మాటలు వినగలిగాను అని అనుకొని నేను ఇక్కడే ఉన్నాను అని ఆ పావురానికి తెలియజేయటం కోసము కీచ్ కీచ్ కీచ్మని అరుస్తుంది. అరవంగానే అప్పుడు ఆడపావురం అది గ్రహించి నా భర్త ఇక్కడే ఉన్నాడు, బోయవాడి చేతిలో ఉన్నాడు అని గ్రహించి అప్పుడు ఆడపావురం చెబుతుంది ఏమని అంటే, ఈ బోయవాడు ఇప్పుడే ఇందాకనే శరణు వేడుకున్నాడు, ఆ దేవుణ్ణి ఇక్కడ కూర్చొని శరణు వేడుకున్నాడు. ఈ చెట్టు మనకి ఇల్లు లాంటిది, దేవాలయం లాంటిది కాబట్టి మన్ని శరణు వేడుకున్నట్టే కదా, మనము శరణు వేడుకున్న వాళ్ళకి మనం ఆతిథ్యం ఇవ్వగలగాలి కదా అని అనుకొని ఇద్దరు కూడా వాలిపోయి ఆ బోయవాని దగ్గర మీరు మా అతిథి, మీకు అతిథి సత్కారాలు చేయాలనుకుంటున్నాము, ఇప్పుడు మీకు ఏమి కావాలో చెప్పండి, మీకు అతిథి సత్కారాలు చేస్తామని అంటారు. అనేసరికి ఆ బోయవాడు, నాకు ఇప్పుడు బాగా చలిగా ఉంది, నాకు వెచ్చదనం కావాలి అంటే ఆ పాపం ఆ మగ పావురము అక్కడక్కడ ఎండిపోయిన కట్టెల్ని తీసుకొచ్చి మంటని చేస్తుంది. అట్లా ఆ మంటకి ఆ బోయవాడు చలిని కాసుకొని వెచ్చదనాన్ని అనుభవిస్తాడు, వెచ్చదనం. అయితే తర్వాత ఇంకేం కావాలి మీకు, మీకు మేము ఆతిథ్యం ఇవ్వాలనుకుంటున్నాము అని అంటాడు. అంటేసరికి నాకు ఇప్పుడు ఆహారం కావాలి అని అంటాడు. అప్పుడు ఆ పావురాలు అంటాయి, మేము ఏ రోజు ఆహారమో ఆ రోజే మేము వెతుక్కుంటాము, మేము మానవులలాగా మేము ఆహారాన్ని ఎతికి దాచుకొని తినము, మేము ఎప్పటికప్పుడు ఆహారాన్ని ఎత్తుక్కుంటాము అని చెప్పింది. మా దగ్గర ఇప్పుడు ఆహారం లేదు కాబట్టి మమ్మల్ని మీరు తినగలరు కదా అని మమ్మల్ని మీరు స్వీకరించండి, మమ్మల్ని తినండి అని ఒక పావురము ఆ మంటల్లో దూకి ఆత్మాహుతి చేసుకొని ఆ బోయవాడికి ఆహారము అవుతుంది. అప్పుడు ఆ బోయవాడు చాలా సిగ్గుతోటి, ఛీ, నాది ఒక జన్మేనా, పాపము ఇలాంటి మంచి మనసున్న పావురాల్ని నేను పట్టుకొని నా కోసము అవి పాపం ప్రాణాలు కూడా అర్పించాయి అని తనలో తాను సిగ్గుపడి ఇంకెప్పుడు కూడా ఇలాంటి పని చేయకూడదు అనుకొని తనను తాను నిందించుకొని పాపము తన దగ్గర ఉన్న పావురాలన్నిటినీ వదిలిపెడతాడు. అయితే తన భర్త చనిపోయిన తర్వాత నేను కూడా ఎందుకు బతకడమని ఇంకొక పావురం కూడా ఆ మంటల్లో దూకుతుంది అండి. అయితే ఆ బోయవాడికి కళ్ళు అంటే బోయవాడు తను తెలుసుకున్నాడు, తను ఏం తప్పు చేశాడో తెలుసుకొని తన వైరాగ్యాన్ని, తన దగ్గర ఉన్న సామాన్లని అన్నిటిని వదిలేసుకొని మౌనంగా ఉండిపోయాడు. అయితే ముందు దూకిన పావురము దైవత్వంలో అంటే పరలోకానికి వెళ్ళి దైవత్వం పొంది తన ఆడపావురం కోసము పుష్పక విమానం వేసుకొని ఆడపావురం కోసము వచ్చింది. అంటే ఇక్కడ మనము స్టోరీలో మనం ఏం తెలుసుకోవాలంటే, మనల్ని శరణు వేడుకొని వచ్చిన వాళ్ళని, ఆపదలో ఉన్న వారికి మనం సహాయం చేస్తే ఏ విధంగా అయితే ఈ పావురాలు విముక్తిని పొందాయో, ఏ విధంగా అయితే పుష్పక విమానంలో స్వర్గానికి వెళ్ళాయో, అదేవిధంగా మనము కూడా మనకి ఆపదలో ఎవరన్నా మన దగ్గరికి వచ్చి శరణు వేడుకున్నా, ఆపదలో సహాయం చేయమన్నా కూడా మనము ఇంతే విధంగా ఆ పావురాలకున్న జ్ఞానంతో మనము కూడా సహాయం చేయగలిగితే మనము కూడా ఈ విధంగానే మన మనసు, ఆత్మ అనేది తృప్తి అనేది పొందుతుందండి. కాబట్టి మనం కూడా మన్ని ఎవరన్నా శరణు వేడుకున్న వాళ్ళకి కానీ, ఆపదలో మన్ని సహాయం అడిగిన వాళ్ళకి మనము తప్పకుండా మన దగ్గర మన చేతనైనంత మనము సహాయం చేయగలగాలి కానీ నిరాకరించకూడదండి. కాబట్టి చేయడం వల్ల ఎంత పుణ్యఫలము దక్కుతుందనేది ఈ పావురాల వల్ల తెలుస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలాంటి అవకాశాలు వచ్చినప్పుడు వినియోగించుకుంటారని, జీవితాన్ని సార్థకతం చేసుకుంటారని ఆశిస్తున్నాను.